అంటే అధికార పార్టీ వాళ్ళు ఏది చెప్తే పోలీసు వాళ్ళు అది వినాలి, తప్పదు. ఎందుకంటే వాళ్ళు ఒక పార్టీ కింద పనిచేస్తున్నట్టుగా కాదు కదా, అధికారంలో ఉన్నంతసేపు వాళ్ళ మాట వినాల్సిందే పోలీసు వాళ్ళు. జర్నలిస్టుల మీద కేసులు పెడుతుంటే ఏమి చేయలేని పరిస్థితి. జర్నలిస్టు ఎవరి దగ్గరికి పోతారు? అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల దగ్గరికి పోతారు. ఆ ఎమ్మెల్యే తాలూకు వాళ్ళే కేసులు పెట్టిస్తే ఎదుర్కోలేరు కదా. ఇప్పుడు పెద్ద ఛానల్స్ కింద పనిచేసే వాళ్ళకైతే మాకు వెనకాల మా ఛానల్ ఉంది, మా ఎండి ఉన్నారు, తను చూసుకుంటారు అనేటువంటి ఒక భరోసా ఉంటుంది. కానీ చిన్న పత్రికలు కానివ్వండి, యూట్యూబ్ ఛానల్స్ కానివ్వండి, స్ట్రీమింగ్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ ఏ విధంగా దీన్ని తట్టుకోగలరు? అంటే మీరు చేసేటువంటి తప్పును ప్రశ్నిస్తే మాత్రం కేసులు పెడతారు. ఇదేంటండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే జర్నలిస్టులని ఏకి పారేశారు, కేసులు పెట్టారు, కొట్టారు, అన్నీ చేశారు. ఇప్పుడు ఒక చోట దొంగతనం జరుగుతూ ఉందండి. ఆ దొంగతనం జరుగుతూ ఉంటే పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి ఫలానా చోట దొంగతనం జరుగుతూ ఉందండి, ఈ విధంగా మేము చూసాము, వాళ్ళని మేము పట్టుకోలేకపోయాము అని చెప్పేసి కనీసం ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఆ ఇన్ఫర్మేషనే కదా ఇస్తుంది జర్నలిస్టులు. ఫలానా చోట అన్యాయం జరుగుతూ ఉంది, ఆ పోలీసు వాళ్ళు వచ్చేలోపు కూడా లేట్ అవుతుందని తన ప్రాణానికి హాని ఉందని తెలిసినా గానీ ముందుకు వెళ్ళి మాట్లాడి దాన్ని ఖండించేటువంటి వాడే జర్నలిస్ట్.